అందరూ కలిసి ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారు.
ఫెర్టిలైజర్ షాప్ నుండి బాబాయ్.
మరి ఎరువులు ఎక్కడా? వెనకాల ట్రాక్టర్లు వస్తున్నాయా?
కాలంతో పాటు కొన్ని పద్ధతులు మారాలి బాబాయ్. రామ్సైడ్స్ క్రాప్ సైన్స్ వారి వీసోమ్యాక్స్ మరియు వీసొల్, ఇక నుండి ఇవే నేను వాడబోయే ఫెర్టిలైజర్స్.
అవును రైతన్నలారా, ఆధునిక వ్యవసాయ పద్ధతులకు అనుగుణంగా మరియు పంటలకు ఎదురవుతున్న దీర్ఘకాలిక సమస్యలకు సమాధానంగా 50 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన రామ్సైడ్స్ క్రాప్ సైన్స్ వారి వీసోమ్యాక్స్ మరియు వీజాల్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, సల్ఫర్ మరియు మొక్కలకు అవసరమైన ఇతర సూక్ష్మ పోషకాలు కూడా ఉన్నాయి. ఇవి లిక్విడ్ రూపంలో ఉండడం వలన ప్రతి మొక్క కావలసిన పోషక విలువలను త్వరగా పీల్చుకోగలుగుతుంది మరియు పిచికారీ చేయడం చాలా సులభం. అంతేకాకుండా వీసోమ్యాక్స్ మరియు వీజాల్ అందుబాటు ధరల్లో అందించడం వల్ల రైతులందరూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందొచ్చు.
రామ్సైడ్స్ క్రాప్ సైన్స్ వారి వీసోమ్యాక్స్ మరియు వీసొల్.
ఆధునిక వ్యవసాయ పద్ధతులకు సరైన భరోసా.